రేపే akshaya tritiya. వైశాఖ శుద్ధ తదియకు akshaya tritiya అని పేరు. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక పండు తింటే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. ఈరోజు బంగారం కొన్నా కొనకపోయినా ఈ ఒక్క పండును తినటం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. తిరిగిలేని యోగం ప్రాప్తిస్తుంది. ధనానికి ధనం, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఐశ్వర్యానికి ఐశ్వర్యం అన్నీ సిద్ధిస్తాయి. కాబట్టి akshaya tritiya రోజు అందరూ కూడా ఈ పండును తప్పకుండా తినండి. మరి akshaya tritiya రోజు తప్పకుండా తినాల్సిన ఆ పండు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. akshaya tritiya వైశాఖ మాసం శుక్లపక్షంలోని తృతీయ తిథి నాడు జరుపుకునే పవిత్రమైన హిందూ పండుగ. దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఘనంగా ఈ పండుగను జరుపుతారు. అక్షయం అంటే క్షయం కానిది, అంతం లేనిది అని అర్థం. కాబట్టి akshaya tritiya ప్రతి ఒక్కరికి శాశ్వతమైన శ్రేయస్సు, ఆశీర్వాదం, ఆనందం, విజయాన్ని ఇస్తుంది. akshaya tritiya రోజు దానాలు, యజ్ఞం తదితర శుభకార్యాలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో మంచి ఫలితాలు పొందుతాడని నమ్ముతూ ఉంటారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తే ఆ వ్యక్తి జీవితంలో శ్రేయస్సు, ఆనందాన్ని తెస్తుందని నమ్ముతూ ఉంటారు. లక్ష్మీదేవి తన ఆశీర్వాదాలను కూడా అందిస్తుందని నమ్ముతారు. అలాగే ఈ పవిత్రమైన రోజున శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని పూజిస్తారు. పూజతో పాటు దానాలు చేస్తే లేదా అవసరమైన వారికి ఆహారం అందిస్తే అది గొప్ప ఫలితాలను ఇస్తుంది. పురాణాల ప్రకారం నర నారాయణుడు, పరశురాముడు, హయగ్రీవుడు కూడా ఈరోజే అవతరించారు. ఈ రోజున పితృశ్రాద్ధం చేయవచ్చు. బార్లీ, గోధుమలు, శనగలు, పెరుగు, బియ్యం, పాలతో చేసిన వస్తువులు మొదలైన వాటిని పూర్వీకుల పేరిట దానం చేయాలి. ఆ తర్వాత పూజారికి ఆహారం అందించాలి. ఈరోజు బంగారం కొనటం శుభప్రదమని కూడా కొందరు నమ్ముతారు. త్రేతాయుగం కూడా ఇదే రోజున ప్రారంభమైందని పెద్దలు చెప్తారు. ఇదే రోజు బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకుంటూ ఉంటాయి. ఇన్ని విశిష్టతలు ఉన్న ఈ పండుగ చాలా పవిత్రమైనదిగా, ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. ఎక్కువగా ఈ akshaya tritiya రోజు వేసవి తాపం ఉండటం వల్ల చాలామంది మజ్జిగ, చెప్పులు, గొడుగు వంటి వస్తువులను దానం చేస్తారు. మరికొందరు akshaya tritiya రోజు బంగారం కొనటం వల్ల అక్షయంగా ఉంటుందని భావిస్తూ ఉంటారు.
అక్షయం అంటే తరిగిపోకుండా అని అర్థం. అయితే akshaya tritiya రోజు బంగారం కొనేవారు అప్పు చేసి కొనకూడదు. అదేవిధంగా ఇంతటి పవిత్రమైన రోజున పితృదేవతలకు తర్పణం చేయటం వల్ల వారికి పుణ్యలోక ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు ఏ పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయవంతమవుతుంది. akshaya tritiya రోజు లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తే లక్ష్మీ కటాక్షం వలన అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని సిద్ధింప చేసుకోవచ్చని పండితులు చెప్తూ ఉన్నారు. akshaya tritiya రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని శుచిగా ఉండే వస్త్రాలను ధరించాలి. ఆ తర్వాత ఇంటి ముందు ముగ్గులు వేసుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి రెండు వైపులా పసుపు రంగులో ఉండే పూలను పెట్టాలి. గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. ఆ తర్వాత పూజ చేసుకోవాలి. ఈరోజు చేసే యజ్ఞయాగాది క్రతువులు, పూజలు, జపాలు అక్షయమైన ఫలితాలను ఇస్తాయి. ఇదే విషయాన్ని పార్వతీదేవికి శివుడు చెప్పినట్టుగా మత్స్య పురాణం వివరిస్తోంది. కాబట్టి ఈరోజు చేసే పూజకు కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవికి akshaya tritiya రోజు ప్రత్యేక పూజలు నిర్వహించాలి. ఈరోజు లక్ష్మీదేవికి కుడివైపున కుబేరుణ్ణి ఉంచి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపారాధన చేసి అమ్మవారి అష్టోత్తరం చదివి పూజ చేయాలి. పూజ అనంతరం అక్షింతలను తలపై వేసుకొని మన స్తోమతకు తగ్గట్టుగా దాన ధర్మాలు చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం పై కలుగుతుందని భావిస్తారు. చాలామంది akshaya tritiya రోజు వైశాఖ పూజ కూడా చేస్తారు. ఈరోజు అమ్మవారిని తామర పూలతో పూజిస్తే చాలా మంచిది. తామర పువ్వులు లభించని వారు గులాబీ పూలతో అమ్మవారిని పూజించాలి. ఈరోజు ఇలా మీరు పూజ చేసినప్పుడు పసుపు రంగులో ఉండే పండు సమర్పిస్తే చాలా మంచిది. అందులోనూ ఇప్పుడే మామిడికాయలు అందుబాటులోనికి వస్తాయి కనుక ఈరోజు మామిడికాయలు కానీ అరటి పండ్లు ఒక హస్తం కానీ అమ్మవారికి సమర్పిస్తే శీఘ్రంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఇలా అమ్మవారికి పెట్టిన పళ్లను కుటుంబంలోని వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించి తింటే తరతరాలకు తరగని ఐశ్వర్యం, సంపదలు వస్తాయి. అసలు మీరు ఈరోజు పూజలేమీ చేయలేకపోయినా పర్వాలేదు. మామిడి పండ్లను లేదా అరటి పండ్లను లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకొని ఆ పండును ప్రసాదంగా స్వీకరించినా చాలు.
లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించేస్తుంది. మీకు ఉన్న కష్టాలన్నిటినీ కూడా తొలగించేస్తుంది. దరిద్రాలన్నీ కూడా పోతాయి. ధనధాన్యాలు సమృద్ధిగా లభిస్తాయి. ధనానికి లోటు అనేది రాదు. తిరుగులేని యోగం ప్రాప్తిస్తుంది. ఆరోగ్యము, ఐశ్వర్యము, లక్ష్మీ కటాక్షం లభిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అక్షయ తృతీయ రోజు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా ఒక మామిడి పండును కానీ హస్తం అరటి పండ్లను కానీ అమ్మవారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించి తినండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ అక్షయ తృతీయ రోజు కొన్ని తప్పులు కూడా చేయకూడదని శాస్త్రం చెప్తుంది. మరి ఆ తప్పులు ఏమిటో మీరు కూడా తెలుసుకుని జాగ్రత్త పడండి. రోజున లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. అలా పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి దళాలను సమర్పించకూడదు. ఎందుకంటే అలా సమర్పిస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవికి కోపం వస్తే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. కాబట్టి అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవికి పూజ చేసే సమయంలో పొరపాటున కూడా తులసి ఆకులు సమర్పించవద్దు. కష్టాలను కోరి తెచ్చుకోవద్దు. ఈరోజు బంగారం కాకుండా వెండి వస్తువులు, ఇల్లు, వాహనాలు లాంటివి కొనుగోలు చేసుకోవచ్చు. కానీ అక్షయ తృతీయ రోజు పొరపాటున కూడా ప్లాస్టిక్, అల్యూమినియం, కంచు, స్టీలు సామాన్లు అస్సలు కొనకూడదు. వీటిపై రాహు ప్రభావం ఉండటం వలన అక్షయ తృతీయ రోజు ఈ వస్తువులు కొనుగోలు చేస్తే మీకు ఉన్న సమస్యలు మరింత పెరుగుతాయి. అసలు వీలైనంత వరకు ఈరోజు ఏమీ కొనకుండా ఉంటే సరిపోతుంది, ఏ గొడవ ఉండదు. అలాగే అక్షయ తృతీయ రోజు ఇంటిని నీట్గా ఉంచుకోవాలి. మనుషులు కూడా శారీరకంగా, మానసికంగా పరిశుభ్రంగా ఉండాలి. ఈరోజు స్నానం చేయకుండా పూజ గదిని కానీ బీరువాని కానీ ముట్టుకోకూడదు. ఇక ఈ అక్షయ తృతీయ రోజు ఉల్లి, వెల్లుల్లి, మాంసం అస్సలు తినకూడదు. అక్షయ తృతీయ రోజు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈరోజు ఎవరితో గొడవలు కూడా పడకూడదు. భార్యాభర్తలు కూడా గొడవ పడకూడదు. పిల్లల మీద కేకలు వేయటం, పిల్లలను తిట్టటం, కొట్టటం వంటి పనులు కూడా చేయకూడదు. ఎవ్వరి మీద కోపం ప్రదర్శించకూడదు. అలా చేస్తే దరిద్రం మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. ఇక ఈ అక్షయ తృతీయ రోజు పేదవారు లేదా అడుక్కునేవారు ఎవరైనా మీ ఇంటికి వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. వారికి ఆహారం ఇవ్వండి లేదా ఏదైనా దానం చేయండి. కొంత ధనం తెచ్చి సాయం చేయండి. అక్షయ తృతీయ రోజు ప్రయాణాలు కూడా చేయకూడదు. ఈరోజు ఏమైనా ప్రయాణాలు ప్లాన్ చేసుకుంటే వాయిదా వేసుకోండి.
ఇక ఈరోజు మధ్యాహ్నం సమయంలో అస్సలు నిద్రించకూడదు. గోర్లు కత్తిరించటము, జుట్టు కత్తిరించటం వంటి పనులు చెయ్యనే చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీరు ఎన్ని పూజలు చేసినా దానాలు చేసినా ఏమీ ఫలితం రాదు. akshaya tritiya రోజు ఈ తప్పు పనులు చేయకుండా జాగ్రత్త పడాలి. ఎవరైతే కిడ్నీ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈరోజు పెరుగును మజ్జిగగా చిలికి అందరికీ పంచిపెడితే త్వరలోనే ఆ సమస్యలన్నీ కూడా పోతాయి. కనుక akshaya tritiya రోజు అందరూ కూడా ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని గమనించి చేయాల్సిన పనులు మాత్రమే చేసి శుభ ఫలితాలను పొందండి. చేయకూడని పనులకు దూరంగా ఉండి జాగ్రత్త పడండి. అయితే ఈరోజు స్త్రీలు ఈ రంగులో ఉండే చీరను కట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం లభించి మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. లక్ష్మీ కుబేర యోగం కలిగి మీరు కుబేరులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కలిసి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. రోజు బంగారం కొన్నా కొనకపోయినా ఆడవారు ఈ రంగు చీరను కట్టుకొని, అంటే ఈ రంగు చీరను ధరించటం వలన లక్ష్మీదేవి సంతోషించి ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది. మరి ఏ రంగు చీరను కట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ పవిత్రమైన రోజున స్త్రీలు ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. లేచి శుచిగా స్నానం చేసుకోవాలి. అలా స్నానం చేసిన తర్వాత పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. akshaya tritiya రోజు ఆడవారు పసుపు రంగు వస్త్రాలు ధరించటం ఎంతో శ్రేయస్కరం. ఈ రంగులో ఉండే చీర కట్టుకుంటే చాలు దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్తకు కలిసి వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా అక్షయ తృతీయకు పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పసుపు రంగు వస్త్రాలు లేనివారు పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించవచ్చు. ఇలా ఆడవారు ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసి మంచి వస్త్రాలు ధరించిన తర్వాత ఇంటి ప్రధాన గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. తోరణాలు కట్టండి. ఇంటి ముందు చక్కగా బియ్యపిండితో ముగ్గు వేయండి. ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించేలాగా పరిశుభ్రంగా ఉంచుకోండి. అలాగే ఆడవారు కూడా చక్కగా అలంకరించుకొని ఇంట్లో లక్ష్మీ కుబేరులను పూజించుకోండి, లేదా లక్ష్మీ నారాయణులను పూజించండి. అలాగే ఈరోజు వీలైనంత ఎక్కువగా భగవన్నామ స్మరణ చేయండి. పూజ పూర్తయ్యాక తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి కుటుంబమంతా కూడా ప్రసాదంగా స్వీకరించండి. ఈ akshaya tritiya రోజున ఇంట్లోని ఆడవారు సంతోషంగా ఉండండి. పొరపాటున కూడా కన్నీళ్లు పెట్టవద్దు. భర్తతో సంతోషంగా గడపండి.
అలాగే ఈరోజు అందరూ కూడా మర్చిపోకుండా పసుపు రంగు వస్త్రాలనే ధరించండి లేదా పింక్ కలర్ వస్త్రాలు ధరించండి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. కనుక మీరు కూడా ఈ అక్షయ తృతీయ రోజు ఈ చిన్న చిన్న నియమాలు పాటించి లక్ష్మీ కటాక్షాన్ని పొంది సంతోషంగా జీవించండి. అక్షయ తృతీయ రోజున అవసరం ఉన్న వారికి ఔషధాలను దానం ఇస్తే ఆయురారోగ్యాలు కలిగి అనారోగ్య సమస్యలు పోతాయని పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. బియ్యం, వెండి, పంచదార దానం చేయటం వల్ల కలిగే ఫలితాల గురించి ఆతిథ్య పురాణంలో చెప్పబడింది. ఈ దానాల వలన మీ జీవితంలో ఉండే చంద్రుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. వెండి దానం చేస్తే శివుడు సంతోషిస్తాడు, సకల శుభాలు కలిగేలాగా అనుగ్రహిస్తాడట. మామిడి పండ్లు, విసనకర్ర బ్రాహ్మణుడికి దక్షిణతో సహా దానం చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది.
Thank you for watching our video. Please do subscribe and like the video.